ఈ రోజు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారు ఆధ్వర్యంలో మన నగరంపాలెంలో ఉన్న మహిళా ప్రాంగణంలో ఉన్న సఖీ నివాస్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదే విధంగా సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు అందరం కూడా ఎప్పటి నుంచో ఇది ముందుకు వెళ్ళని ఒక భవనం, ఆ భవనాన్ని ఈ రోజు చాలా ప్రతిష్టాత్మకంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఇది కూడా ఒక తార్కాణం. మహిళలే మా చెల్లెమ్మలు, అక్కా చెల్లెళ్ళు అని చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్న గత ప్రభుత్వ నాయకులందరూ కూడా ఇది ఒకసారి చూడాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇన్ని రోజులుగా ఎందుకు దీనికి నిర్లక్ష్యంగా వదిలేశారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మహిళల అభివృద్ధి, వారి శ్రేయస్సే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళలకి వారి యొక్క శ్రేయస్సు కోసం పెద్దపీట వేస్తా ఉన్నారు. దానికోసం ఎన్నో రకాల చర్యలు తీసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఈ సఖీ నివాస్ ఒకటి. మరి ఆడపిల్లలు చదువుకుంటున్నారు, ప్రాంతం కాని ప్రాంతంకి వెళ్ళి వారు ఉద్యోగ రీత్యా ఉండాల్సిన అవసరం వస్తుంది. అలాంటి క్రమంలో ఎక్కడో ప్రైవేట్ రంగంలో ఉన్న హాస్టల్స్ లో ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని గుర్తించి ఈ రోజు ప్రభుత్వం తరపున ఈ యొక్క hostels, women hostels, working hostels ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి గుర్తించి ఈ యొక్క హాస్టల్స్ ని రూపకల్పన చేసుకోవడం జరిగింది.
కలెక్టర్ వాయిస్ ఇద్దాం. ఫోటో కార్డు తీసుకోకూడదా?
అయితే చాలా అత్యాధునికంగా ప్రైవేట్ హాస్టల్స్ కి దీటుగా ఈ రోజు గవర్నమెంట్ నుంచి చాలా చక్కగా ఈ గవర్నమెంట్ ఉమెన్స్ హాస్టల్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇటు సెక్యూరిటీ పరంగా బయోమెట్రిక్ దగ్గర నుంచి కూడా ప్రతిదీ సీసీ కెమెరాస్ తో సహా అన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ రక్షణ ధ్యేయంగా, వాళ్ళ శ్రేయస్సే ధ్యేయంగా ఇక్కడ సిబ్బంది కూడా పనిచేస్తా ఉన్నారు. మరి బయట మనం తీసుకుంటే దాదాపుగా 6-7 వేలు లేనిదే ఒక వర్కింగ్ ఉమెన్స్ రూమ్ దొరకడం చాలా దుర్లభం. అలాంటిది ఏసీ రూమ్స్ అత్యంత తక్కువ ధరలకే ఈ రోజు అందుబాటులోకి తేవడం, మీరు ఒకసారి ప్రాంగణం అంతా చూసుకుంటే మరి చాలా చక్కగా హైజీనిక్ హెల్త్ కిచెన్ ఉంది, అదే విధంగా రీక్రియేషన్ రూమ్ ఉంది, ఎన్నో రూమ్స్ కూడా ఉన్నాయి, సింగిల్ రూమ్స్, డబుల్ రూమ్స్, ఇలా షేరింగ్ రూమ్స్ ఉన్నాయి. సో మహిళలు ఎంత దూరంగా వాళ్ళు వెళ్ళి కష్టపడి వస్తున్నప్పుడు వాళ్ళు సేద తీరడం కోసం అదే విధంగా చాలా రక్షణాత్మకంగా ఈ యొక్క ఉమెన్స్ హాస్టల్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క సఖీ నివాసులు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ప్రారంభించుకోబోతా ఉన్నాము. అందులో ఈ నగరంపాలెం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ రోజు ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషదాయకంగా ఉంది. అండ్ సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మహిళల కోసం, అటు శిశు సంక్షేమం కోసం ముందుకు వెళ్తా ఉన్నాయి.
కదలొద్దబ్బాయి.
ఇంకా మరిన్ని అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి మేము ఆకాంక్షిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మహిళలందరి తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
గత ప్రభుత్వంలో విరిగిపోయిన పాలు, కరిగిపోయిన గుడ్లు, చెక్కీలు నాసిరకం వచ్చాయి. ఇప్పుడు అన్ని మార్చాం. మీరు కావాలంటే ఎంక్వైరీ చేయొచ్చు. అలాగే నిన్నలే అంటే ఒక వారం రోజుల క్రితం 940 అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పోస్టులు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కొన్ని సెంటర్స్ లో లేరు అని అవి కూడా అనౌన్స్ చేసాం. అలాగే కొత్తగా 184 అంగన్వాడీ సెంటర్స్ కూడా శాంక్షన్ చేసాం. మేము వచ్చిన తర్వాత మీ ప్రతి సెంటర్లో కూడా టైమ్స్ పాటించమని చెప్తున్నాం. ఇక్కడ మా సెక్రటరీ గారు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఎక్కడైనా టైంలు పాటించట్లేదని కానీ, అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేయలేదని కానీ, ఎక్కడైనా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవట్లేదని కానీ, శుభ్రంగా లేదని కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోబడతాయి. ఖచ్చితంగా దాని మీద క్విక్ రియాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మీకు అది కూడా చెప్తున్నాను, ఈ మధ్య కాలంలోనే మొత్తం పీడీలందరినీ కూడా చేంజ్ చేసాం. ఎందుకంటే చాలా రోజుల నుంచి చేంజ్ కూడా చేయలేదు అని మళ్ళీ చేంజ్ చేయడం కూడా జరిగింది. 26 జిల్లాల పీడీలు కూడా మారారు. త్వరలో సిడిపిఓలు కూడా కొంతమంది ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక మాట అనేసారు మీరు 9 నెలల్లో ఏం జరగలేదని, ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రతి అంగన్వాడీ సెంటర్ కి మంచినీళ్ళు ఇవ్వాలి అనే ఉద్దేశంతో 15,000 రూపాయలు, 17,000 రూపాయలు శాంక్షన్ చేసాం. ఒక టాయిలెట్ కట్టాలి అని 33,000 రూపాయలు శాంక్షన్ చేసాం. అంటే ప్రతి సెంటర్ కి 52,000 శాంక్షన్ చేస్తూ వస్తున్నాం. అలాగే అక్కడ ఆట వస్తువులు, ఆట బొమ్మలు, ఎవరికైతే పర్మనెంట్ బిల్డింగ్స్ ఉన్నాయో వాళ్ళకి పిల్లలకి ఆట వస్తువులు, ఒక టీవీ, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి చిన్న చిన్న బుల్లిబుల్లి చైర్స్, ఇవన్నీ కొనాలనే ఉద్దేశంతో ప్రతి సెంటర్ కి 1,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యూనిఫామ్ ఇస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆయాకు కూడా యూనిఫామ్ ఇస్తున్నాం. అక్కడ పిల్లలకి వాళ్ళు పౌష్టికాహారం పెట్టాలన్న ఉద్దేశంతో అక్కడ వాళ్ళకి స్థలం ఉంటే వాళ్ళకి ఆకుకూరలు పెంచుకోవటం కానీ, పూల మొక్కలు పెంచుకోవడం కానీ.
పైన అది పడేటట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంటూరు జిల్లాలో సఖీ నివాస్ ని ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ లో మా సెక్రటరీ గారు కానీ, అలాగే ఇక్కడ గౌరవ మా సోదరి ఎమ్మెల్యే గారు మాధవి గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే మా డైరెక్టర్ వేణు గారు, మొత్తం అందరు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే గౌరవ స్టాఫ్ అంతా కూడా వెనక్కనే ఉన్నారు, పీడీ గారు కానీ మీ స్టాఫ్ అంతా. ఈరోజు మహిళల రక్షణ కోసం, మహిళల భద్రత కోసం, మహిళలు సేఫ్ గా ఉండాలి అని ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసమే ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు 2 కోట్ల 27 లక్షలతో ఈరోజు ఇక్కడ సఖీ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఉమెన్స్ హాస్టల్. ఇక్కడ 100 మంది వరకు మహిళలు ఉండొచ్చు. చదువుకున్న మహిళలు కానీ, వర్క్ చేస్తున్న మహిళలు కానీ, ఒంటరిగా ఉన్న మహిళలు కానీ, ఎవరైనా సరే. ఇక్కడ ఇంతకు పూర్వం ఎన్నడూ లేని విధంగా ఏసీ రూమ్స్ తో ఏర్పాటు చేసాం. ఇంతకు పూర్వం ఏంటంటే ఒక డార్మెంటరీ ఉండేది, రూమ్స్ చాలా తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఆధునికమైనటువంటి పరికరాలతో, ముఖ్యంగా అందరూ కూడా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ కోరుకుంటున్నారు, మీ అందరికీ తెలుసు. సదుపాయాలు కూడా ఎక్కువగా ఉంటే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఈరోజు ఏసీ రూములతో అలాగే.